Women's One Day World Cup 2025 ఫైనల్లో టీమిండియా అమ్మాయిలు అదరగొడుతున్నారు. టాస్ ఓడి బ్యాటింగ్కి దిగిన టీమిండియాకి ఓపెనర్లు shafali verma 87 రన్స్, smriti mandhana 45 రన్స్తో అద్భుతమైన ఓపెనింగ్ ఇచ్చారు. వాళ్ళిద్దరూ ఆడుతుంటే ఒకప్పుడు సచిన్, సెహ్వాగ్ ఓపెనింగ్ చూసినట్లే అనిపించింది చాలామంది ఫ్యాన్స్కి. ఒక పక్క షెఫాలి, సెహ్వాగ్లా రెచ్చిపోయి బౌండరీలు బాధేస్తుంటే మరోపక్క స్మృతి తన టెక్నికల్ ఆటతో సచిన్లా ఫోర్లు సిక్స్లు కొట్టేసింది. ఇక వీళ్ళిద్దరి తర్వాత జమీమా 24, కెప్టెన్ హర్మన్ 20 రన్స్తో తక్కువ స్కోర్లకే అవుట్ కావడంతో ఫ్యాన్స్లో టెన్షన్ మొదలైంది. కానీ మిడిల్ ఆర్డర్లో ఆల్రౌండర్ deepti sharma మరోసారి టీంని ఆదుకుంది. 57 రన్స్తో ఇంపార్టెంట్ ఇన్నింగ్స్ ఆడడమే కాకుండా చివరి బంతి వరకు క్రీజ్లో పాతుకుపోయి సఫారీ బౌలర్ల సహనానికి పరీక్ష పెట్టింది. ఇక richa ghosh రావడంతోనే బౌండరీతో మొదలు పెట్టడమే కాకుండా దీప్తి శర్మతో కలిసి మోస్ట్ క్రూషియల్ పార్ట్నర్షిప్ నెలకొల్పింది. వీళ్ళిద్దరూ జడేజా ధోని స్టైల్లో సూపర్ పార్ట్నర్షిప్ ఇవ్వడంతో టీమిండియా ఈజీగా 300 స్కోర్ దాటేస్తుంది అనుకున్నారంతా. అయితే క్రీజ్లో ఉన్నంతసేపు ధనాధన షాట్లతో 2 సిక్స్లు 3 ఫోర్లు బాది 34 పరుగులు చేసిన రిచా అవుట్ కావడంతో స్కోర్ వేగం తగ్గిపోయింది. చివరికి 50 ఓవర్లలో 7 వికెట్లకు 298 పరుగులు మాత్రమే చేసింది టీమిండియా. అయితే ఈ పిచ్ పై ఇది చాలా మంచి స్కోర్ కావడంతో పాటు ఫైనల్ మ్యాచ్ ప్రెషర్ని తట్టుకొని ఇంత స్కోర్ కొట్టడం అంటే సౌత్ ఆఫ్రికా అమ్మాయిలకి కష్టమని చెప్పాలి. వాళ్ళు ఎంత టెన్షన్లో ఉన్నారో, ఎంత ప్రెషర్ ఫీల్ అవుతున్నారో టీమిండియా బ్యాటర్లు ఇచ్చిన 4-5 క్యాచ్లు వదిలేయడం చూస్తేనే అర్థమవుతుంది. ఏదేమైనా మన బ్యాటర్లు అయితే అదరగొట్టేశారు. ఇక ఇప్పుడు వంతు బౌలర్లది. మరి చూడాలి వాళ్ళు ఎలా అదరగొడతారు.